జై శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. నలభై ఒకటవ దివ్యదేశం తిరుమాలిరుం శోలై. ఇక్కడ ఉన్న పెరుమాళ్లను సుందరబాహు పెరుమాళ్ళు అని పిలుస్తారు. ఉత్సవమూర్తి అజగర్, అమ్మవారు సుందరవల్లి తాయారు, కళ్యాణవల్లి తాయారు. స్వామి వృషభగిరిపై సోమసుందర విమానంలో తూర్పు ముఖంగా నిల్చుని భక్తులకు సేవలు అందుకుంటున్నాడు. ఇక్కడ గల కొండపై నూపురగంగానే తీర్థజలం కూడా ఉన్నది. మేమందరం కూడా నూపురగంగలో స్నానాన్ని ఆచరించటం జరిగింది. చంద్రవృక్షం స్థలమఠం. ఈ స్వామి ధర్మదేవతకు, మలయధ్వజ పాండ్య మహారాజుకు, మణి మహర్షికి ప్రత్యక్షం. పూదత్తాల్వార్, నమ్మాల్వార్, పెరియాల్వార్, తిరుమంగయాల్వార్, ఆండాల్ మంగళాశాసనం చేశారు. దక్షిణ తిరుపతిగా ప్రసిద్ధమైన తిరుమాలిరుం శోలై తమిళనాడులోని మధురకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నది. వనగిరి, అజగర్ కోట వనాద్రిగా ప్రశస్తి చెందినది. శ్రీరంగం తర్వాత కోయిల్ అని ప్రశస్తి చెందినది ఈ కోవెల. ఇచట మూలవరులకు వైకుంఠనాథన్ పరమస్వామి అను తిరునామములు కూడా కలవు. మూలవర్ ఉత్సవర్ ఇద్దరును పంచాయుధాలతో వేంచేసి ఇందురు. స్వామివారు ప్రయోగ చక్రంతో దర్శనాన్ని అనుగ్రహిస్తారు. ఈ క్షేత్ర వైభవానికి సంబంధించి ఎన్నెన్నో గాథలు ఉన్నాయి. తిరుమాల్ అంటే లక్ష్మీపతి, సోలై అంటే తోట. తిరుమాల్ వేంచేసి ఉండే తోట కనుక దీనికి తిరుమాలిరుం శోలై అనే పేరు వచ్చింది. ఈ క్షేత్రము మహాభారత కాలానికే ప్రసిద్ధమైనది. ధర్మరాజు అర్జునుడు ఇక్కడికి వచ్చి వనాద్రీసుని సేవించినట్లు స్థల పురాణాలు చెబుతున్నవి. మార్కండేయాది మహర్షులు, యుధిష్ఠరాది మహారాజులు ఇక్కడ తపస్సు చేశారట. చంద్రవంశానికి చెందిన రాజు ఇంద్రద్యుమ్నుడు, అతని కుమారుడు మలయధ్వజ పాండ్యుడు. ఇతడు సద్గుణశీలి, సకల కళావల్లభుడు, విష్ణు భక్తుడు. మేరు పర్వతానికి దక్షిణాన ఉన్న దేశాన్నంతా ఏకచక్రాధిపత్యంగా పాలించేవాడు. అతని గుణగణాలకు మెచ్చే అగస్త్యుడు ఒక పుష్పక విమానాన్ని ప్రసాదించాడు. ఆ పుష్పక విమానంలో మలయధ్వజుడు ప్రతిదినం గంగానదికి పోయి గంగా స్నానము చేసి గయాక్షేత్రంలో గదాధరుని సేవించి తిరిగి వచ్చేవాడు. ఒకనాడు మలయధ్వజుడు విమానంలో గంగానదికి పోతుండగా విమానం నేలకు దిగిపోయింది. అతడు ఏమిటి ఈ విమానం నేలకు దిగుతుంది అని క్రిందికి చూచాడు. క్రింద పర్వతంపై ఎందరో మహానుభావులు తపస్సు చేసుకోవటం కనిపించింది. వారిని దాటిపోవటం అపచారం అవుతుందని విమానం క్రిందికి దిగినట్లుంది అని అనుకునేంతలో అశరీరవాణి ఇలా అన్నది: ఓ మలయధ్వజ మహారాజా, ఇది వృషభాద్రి. ఇక్కడ శ్రీమన్నారాయణుడు సుందరబాహు అనే పేరుతో భక్తులకు దర్శనమిస్తున్నాడు. నీవు ఇక్కడ ఉండే నూపుర గంగలో స్నానం చేసి స్వామిని దర్శించు, గంగా స్నాన ఫలం నీకు లభిస్తుంది అని పలికింది. రాజు అలానే చేయాలనుకుంటూ ఉండగా శ్రీహరి ప్రత్యక్షమై పాండ్య మహారాజు పాండ్య మహారాజా, ఇక్కడ ఉండే నూపుర గంగా నా పాదాల నుండి పుట్టింది. ఇందులో స్నానము చేయటం గంగా స్నానము కంటే మిక్కిలి పుణ్యం. నీవు ఇక్కడే స్నానం చేసి తపస్సు చేయి, నీకు శుభం కలుగుతుంది అని చెప్పి అంతర్గతుడయ్యాడు. మలయధ్వజుడు భగవానుడు చెప్పినట్లే స్నానం చేసి తపస్సు చేయటం ప్రారంభించాడు. అంతేకాదు, సుందరబాహుస్వామికి ఆలయం చుట్టూరా ప్రాకారాలు, అనేక మండపాలు నిర్మించాడు. ఉత్సవాలు జరిపించాడు. మూల విరాట్ రూపంతోనే ఉత్సవమూర్తిని బంగారంతో చేయించి ప్రతిష్ఠ చేయించాడు. ఈ మూర్తికే అజగర్ అనే పేరు. అజగర్ అంటే అందగాడు అని అర్థం. ఇలా స్వామికి నిత్యోత్సవాదులన్నీ జరిపిస్తూ రాజ్యాన్ని కుమారునికి అప్పగించి స్వామి సేవలో తరించారు. చివరకు పరమపదాన్ని చేరుకున్నాడు. ఈ ఆలయంలో సుందరబాహు స్వామి పంచాయుధాలను ధరించి ఉంటాడు. ఉత్సవమూర్తి కూడా మూలమూర్తిలానే పంచాయుధాలతో దర్శనమిస్తాడు. సుందరాయిత భుజం భజామహే అంటూ కూరనాథులు సుందరబాహు స్తవాన్ని ప్రారంభిస్తారు. కూరనాథులు భగవద్ రామానుజుల వారి ప్రధాన శిష్యులు. క్రిమికంఠచోళుని దురాగతాల వల్ల కనులు పోగొట్టుకున్న ఈ వనాద్రి చేరుతారు. సుందరబాహు స్వామిని కీర్తిస్తారు. వీరి స్తోత్రానికి అబ్బురపడిన స్వామి వీరికి దివ్యం దదామితే చక్షుహు అంటూ దివ్యమైన నేత్రాలను ప్రసాదిస్తాడు. గోదాదేవి ఈ స్వామి సౌందర్యానికి ముగ్ధురాలై, ఈ సౌందర్యమనే వల నుండి నేను బయటకు రాగలనా అని చింతించి ఒక గిన్నె వెన్నను పాయసాన్ని స్వామికి సమర్పించి, ఈ పాయసాన్ని అంతా నీవు ఆరగిస్తే నూరు గంగాళాల పాయసాన్ని నీకు సమర్పిస్తానని మొక్కుకున్నారట. స్వామి ఆ పాయసాన్ని అంతా ఆరగించేశాడు. తరువాత గోదాదేవి శ్రీరంగం చేరటం, శ్రీరంగనాథుని పరిణయమాడటం జరిగిపోయింది. గోదాదేవి తాను ఇచ్చిన మాటను నెరవేర్చారో లేదో తెలియదు. ఆ కొరత ఎందుకు ఉండాలి అని తలచిన భగవద్ రామానుజుల వారు నూరు గంగాళాల పాయసాన్ని తయారు చేయించి సుందరబాహుస్వామికి ఆరగింపు చేయించారు. తరువాత శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళి గోదాదేవికి ఆ విషయం తెలియచేశారు. గోదాదేవి చాలా సంతోషించి ఎన్ కోయిల్ అన్ననే అని సంబోధించారు. అంటే శ్రీరంగంలో ఉండే నా అన్నగారా అని ఇలా భగవద్ రామానుజుల్ని గోదాగ్రజులుగా ప్రస్తుతించారు గోదమ్మ. అప్పటి నుంచి ఇప్పటి వరకు వైష్ణవ కోవెళ్లల్లో కూడారై పాసురం రోజున ఇరవై ఏడవ పాసురం ధనుర్మాసంలో నూట ఎనిమిది గంగాళాల పాయసాన్ని ఆరగింపు చేయటం ఆనవాయితీగా వస్తున్నది. ఏప్రిల్ నెలలో అంటే తమిళ సాంప్రదాయం ప్రకారము చిత్రి మాసంలో బ్రహ్మోత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. ఈ సమయంలోనే శ్రీవిల్లిపుత్తూరు నుండి గోదాదేవి ధరించిన పుష్పమాల వస్తుంది. ఇంత వైభవం కలిగిన దివ్యదేశాన్ని మేమందరం సేవించుకోవటం జరిగింది. ఇక్కడ ఉత్సవాలు చిత్రీమాసం పౌర్ణమి ఏటి ఉత్సవం, కర్కాటక మాసంలో బ్రహ్మోత్సవం మొదలగును జరుగును. సన్నిధి సమయాలు ఉదయం ఆరున్నర నుండి పన్నెండు పన్నెండున్నర వరకు, సాయంత్రం మూడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. మదురైకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సమీపమున తెన్మదురై, తిరుమోగూర్ దివ్య దేశాలు కూడా సందర్శన చేయవచ్చును. అన్ని సదుపాయాలు కలిగి ఉన్నది ఈ దివ్యదేశం.